ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత 3905 అడుగుల 11 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారి యొక్క గౌరవ శాసనసభ్యుల వారి యొక్క తనయుడు శరణ్ ఆదిత్య అథర్వరామ్ వారి జత 3600 అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు, హైదరాబాద్ వారి జత 3302 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 3179 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన వారి జత 3046 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత 3017 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు వారి జత 3000 అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని పావులూరు వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత 2725 అడుగుల 11 అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ బహుమతిని పీరాల శ్రీనివాసరావు గారు, ముట్కూరు, వట్టి చెరుకూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత 2700 అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. 9 మంది రైతు సోదరులు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి.